హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి ఎంతో unique గా చాలా బ్యూటిఫుల్గా ఉండే బుట్ట చేతుల్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, కుట్టుకోవాలనేది ఈ వీడియోలో ఈజీ మెథడ్తో కుట్టి నేను మీకు చూపిస్తాను. చూస్తారు కదండి, బుట్ట చేతులు ఎంత అందంగా ఉన్నాయో, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కుట్టి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం నార్మల్గా ఏ విధంగా అయితే హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటామో అదే విధంగా ఇలా ముందుగా రెండు మడతల మీద ఉన్న క్లాత్ని నాలుగు మడతల మీద వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని సరి సమానంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు వెడల్పు ఎంత ఉందనేది చూసుకోవాలి. నార్మల్గా మనం ఏం చేస్తాము, వెడల్పు అనేది మన చెస్ట్ని బట్టి కొలుసుకుంటాం కదా. చెస్ట్ మనం నాలుగో భాగం తొమ్మిది అంగుళాలు ఎంత ఉందో హ్యాండ్స్ వెడల్పు కూడా అంతే తీసుకుంటాం కదా. ఇలా తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా మనకి క్లాత్ని బట్టి క్లాత్ ఎంత ఎక్స్ట్రా ఉంటే అంత మనం తీసుకోవచ్చు. క్లాత్ని బట్టి మనం క్లాత్ని ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. ఇలా పెంచిన తర్వాత మన చేతులు పొడవచ్చి పది అంగుళాలు తీసుకోవాలి. ఇలా పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని వెడల్పు నార్మల్గా మన బ్లౌజ్ వెడల్పు తొమ్మిది అంగుళాలు, ఎక్స్ట్రాగా మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మొత్తం మీద పన్నెండు అంగుళాలు మార్క్ చేసుకోవాలి. చంక డౌను మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని నార్మల్గా మనం హ్యాండ్స్ ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో అదే విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని మన హ్యాండ్ షేప్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఈ unique బుట్ట చేతులు మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఈ బుట్ట చేతుల్ని ఎలా కుట్టుకోవాలో elastic వేసి నేను కుట్టి చూపిస్తాను. ముందుగా ఇలా హ్యాండ్స్ని మనం కట్ చేసిన హ్యాండ్స్ తీసుకుని ఇలా మడత పెట్టుకుని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. నీట్గా కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మడత వేసుకుని మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని మరొకసారి మడత వేసుకుని టేప్ తీసుకుని కొలుసుకోవాలి. కొలుసుకుంటే మనకి పన్నెండు అంగుళాలు వచ్చింది. ఈ పన్నెండు అంగుళాలు మనం తీసుకోవాలి. మన elastic అనేది పన్నెండు అంగుళాలు తీసుకోవాలి. అంటే పన్నెండు పన్నెండు రెండు కలిపితే ఇరవై నాలుగు అంగుళాలు, దాంట్లోకి సగం పన్నెండు అంగుళాలు తీ elastic ని కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుని కటింగ్ చేసుకోవాలి. మనం elastic అనేది సగమే తీసుకోవాలి. ఇరవై నాలుగులోకి సగం పన్నెండు అంగుళాలు పన్నెండు అంగుళాలు తీసుకోవాలి. తీసుకుని అందులోకి సగానికి డ్రా చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవడానికి మనం ముందుగా ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడికి సగానికి రావాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు సగానికి రావాలి. మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాకి ఇలా ముందుగా మార్క్ చేసుకుంటే మనం elastic అనేది ఆ లైన్ ప్రకారం కుట్టుకోవాలి. ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు అటు ఇటు కదలకోకుండా మనం elastic అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్క్ చేసాం కదా, మధ్యలోకి వచ్చే విధంగా గుర్తుపెట్టుకుని ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఇలా చేత్తో లాగుపట్టి రెండో చేత్తో కదలకోకుండా చూసుకుని కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకోవాలి. చూసారు కదండి, unique బ్యూటిఫుల్గా ఉండే బుట్ట చేతుల్ని ఎంత ఈజీగా మనం కుట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను కుట్టి నేను మీకు చూపించాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు సెకండ్ పక్కన కూడా ఇంకో కుట్టు అనేది స్ట్రైట్గా కుట్టుకోవాలి. అలాగా ఈ elastic మీద ఒక మూడు కుట్లు అనేవి కుట్టుకోవాలి. ఇలా ఆ చివర ఈ చివర అయిన తర్వాత మధ్యలో కూడా కుట్టు అనేది కుట్టుకుంటే మనకి కుచ్చు అనేది బాగా నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెండు పక్కల అయిన తర్వాత ఒకసారి మనం చూసుకోవాలి. మధ్యలో కూడా ఇంకో కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా elastic లాగుపట్టి కుట్టుకుంటే కుచ్చు అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం మూడు కుట్లు అనేవి వేసుకోవాలి. ఈ విధంగా కింద సైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పై సైడు చిన్న చిన్న కుచ్చులు రావాలంటే ఏ విధంగా కుట్టుకోవాలి అనేది ఇప్పుడు కుట్టు చూపిస్తాను. మనం పెద్ద కుట్టు నెంబరు చేసుకుని చుట్టూరు మన హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత వెడల్పు మనకి రౌండ్ షేప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ విధంగా కుట్టు అనేది కుట్టుకోవాలి. కుట్టుకుని కొంచెం దారం ఎక్కువగా ఎక్స్ట్రాగా తీసుకుని ఆ దారాన్ని ఈ విధంగా మన వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం లూజ్ చేసి ఇలా కుచ్చులాగా లాక్కోవాలి. ఈ విధంగా కనుక మనం లాగి పట్టి చూ చిన్న చిన్న కుచ్చులు అనేవి చక్కగా బ్యూటిఫుల్గా మనం ఈ విధంగా ఈ చిట్కా ఉపయోగించి ఇలా లాగు పట్టి చూస్తే చక్కగా కుచ్చు అనేది రెడీ అవుతుంది. మనం కుట్టుకునేటప్పుడు సింపుల్గా నార్మల్గా కుట్టేసుకోవటమే. ఈ విధంగా రెడీ చేసుకుని చూసారు కదా ఎంత చిన్న చిన్న కుచ్చు ఎంత బాగుందో. ఇప్పుడు ఇప్పుడు మన హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవటమే.
ఇలా ఈ విధంగా సింపుల్గా మనం బుట్ట చేతులను రెడీ చేసుకుని ఇప్పుడు నార్మల్గా మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవటమే. ఇలా మనం మధ్యలోకి భుజం మధ్యలోకి వచ్చే విధంగా మార్క్ చేసుకుంటాం కదా, దాని పక్క ఇలా వచ్చేలాగా చూసుకుని అటాచ్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న unique బుట్ట చేతుల్ని ఈ విధంగా కనుక స్టిచ్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, అంత అందంగా ఉంటుంది మన హ్యాండ్ అనేది. కుట్టుకునేటప్పుడు ఇలా కుచ్చు అనేది చూసుకుంటూ కుట్టుకోవాలి. మధ్యలోకి మనం భుజం మీదకి వచ్చే విధంగా కుచ్చు అనేది వచ్చే విధంగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. చిన్న చిన్న కుచ్చు అనేది మనకు మధ్యలోకి భుజం మీదకి వచ్చే విధంగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మన హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, మనకు ఎంతో అందాన్ని పెంచే unique elastic యూజ్ చేసి ఏ విధంగా బుట్ట చేతులను కుట్టుకోవాలనేది ఈ వీడియోలో కుట్టి నేను మీకు చూపించాను. వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.